గతంలో జగన్ గారి కంటే బాగుందా లేదంటే ఆయన కంటే తక్కువ ఉందా?
ఎంతకైనా జగన్మోహన్ రెడ్డి కంటే కొంచెం బెస్టే ఆ విషయంలో. ఎందుకంటే cm chandrababu naidu గారు, ఎందుకంటే సీనియర్ పాలిటీషియన్, ఒక 45 years 50 years experience, already 3 times సీఎంగా చేశారు.
ఏ విషయంలో?
లాస్ట్ 2014కి ముందే 2 సార్లు 9 years continue CM, 2014 to 19 CM, తర్వాత ఇప్పుడు సీఎం కాబట్టి తనకు పూర్తి ఎక్స్పీరియన్స్ ఉంది. స్టేట్లో కానీ సెంటర్లో కానీ ఎక్కడి నుంచి ఎలా డీల్ చేయాలి, ఏ విషయాల్లో ఎలా మాట్లాడాలో అతనికి ఉన్న ఎక్స్పీరియన్స్ వేరు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా సరిపోతారు, కానీ ఇంకా టైం ఉంది. నెక్స్ట్ ఈ ఇయర్ కాకపోయినా, ఈ ఎలక్షన్ కాకపోయినా నెక్స్ట్ ఎలక్షన్లో కూడా వచ్చే ఛాయిస్ ఉంది. ఆంధ్రాలో ఉన్న ఆప్షన్ ఏంది అయితే లోకేష్ లేదా pawan kalyan లేదా జగన్మోహన్ రెడ్డి గారు, ఆ ముగ్గురే కదా సీఎం కావాల్సింది ఇప్పుడు.
అన్న, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేరుస్తలేదు, పథకాలు నెరవేరుస్తలేదు కొంతమంది అపోజ్ చేస్తున్నారు. సో దానికి ఏం చెప్తారు మీరు?
ఇస్తారు, హామీలు అన్నాక ఇస్తారు. ఏ ఎలక్షన్ పార్టీ అయినా ఏ పొలిటీషియన్ లీడర్ అయినా హామీలు అన్నాక ఇస్తారు. 100% ఫుల్ఫిల్ ఏ గవర్నమెంట్ చేయలేదు. మీరు చంద్రబాబు గారు చేయలేరు అని ఎట్లా అనగలుగుతాం?
చంద్రబాబు గారు అన్నారు చేయలేకపోతున్నామని.
అవును చెప్తారు, అప్పుడు చెప్పాము హామీలు ఇచ్చారు, కానీ ఉన్న బడ్జెట్ సరిపోవట్లేదు, లేకపోతే పరిస్థితులు సరిపోవట్లేవు, నెక్స్ట్ కొంచెం కొంచెం ఇస్తాం అంటున్నారు.
కేంద్రం నుంచి అంత సపోర్ట్ ఉంది, ఒక అన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది సీఎంగా, మరి ఎలా ఇచ్చారు అన్ని హామీలు? బడ్జెట్ అప్పులు ఉన్నాయని తెలిసినప్పుడు?
ఎలక్షన్ పార్టీలు పొలిటికల్ పార్టీలు అన్నాక ఈ ఒక్క టీడీపీ అని కాదు, మీరు ఏ పార్టీనన్నా తీసుకోండి, హామీలు అన్నాక ఇస్తారు.
అంటే ఇప్పుడు ఫేక్ హామీస్ అవన్నీ అంతేనా?
ఫేక్ అని ఎట్లా అంటావు? అంతకుముందు ఇచ్చిన గవర్నమెంట్ ఫుల్ఫిల్ చేసిందా? 100% ఇచ్చిందా? చెప్పండి మీరు చెప్పండి.
వాళ్ళు 98% చేసిన అని చెప్పేసి డైరెక్ట్గా చెప్తున్నారు.
ఏం లేదు, 95 98% చేస్తే ఎందుకు గవర్నమెంట్ ఓడిపోయింది?
స్కామ్ జరిగింది అంటున్నారు కదా.
ఇప్పుడు స్కామ్ జరిగింది అనేది ప్రూవ్ అవ్వాలి కదా.
ఓకే,
ఇప్పుడు అంతకుముందు chandrababu naidu గారు తీసుకెళ్ళి జైల్లో వేసారు, సింపతి వచ్చింది, గెలిచిండు. నువ్వు ఎన్ని చేసి ఏం లాభం?
అన్న, ఇప్పుడు
అయితే సింపతి మీద గెలిచారు ఆయన, మంచి చేస్తున్నాను కాదు.
అంతే. ఇది ఉంది, అది ఉంది, అన్నీ ఉన్నాయి.
అన్న కూటమి ప్రభుత్వానికి ముఖ్యంగా pawan kalyan గారికి కేంద్రం నుంచి మంచి సపోర్ట్ ఉంది. ఈయన ఎన్ని నిధులు అడిగినా కూడా కాదనకుండా ఇస్తున్నారు. సో మరి ఈ పథకాలకు సంబంధించి కూడా అడిగితే ఇస్తారు అనుకోవచ్చా pawan kalyan గారు ఇన్ఫ్లుయెన్స్?
మరి ఎందుకు అడగట్లేరు pawan kalyan గారు? ఒక మాట, ఇప్పుడు మీరు ఎన్ని కోట్లు అడిగితే అన్ని కోట్లు నిధులు ఇస్తున్నారని అంటున్నారు. ఈ 100% ఫుల్ఫిల్ చేయడానికి కూడా pawan kalyan గారు అడగొచ్చు కదా, ఎందుకు అడగట్లేరు మరి?
అదే ఒకవేళ అడిగితే ఖచ్చితంగా ఇవన్నీ అయితే అనుకోవచ్చా?
అది ఎవరు ఇనిషియేటివ్ తీసుకోవాలి? అవుతుండొచ్చు, ఇద్దరు కలిసి అడుగుతారు. pawan kalyan గారు ఒకరే పోయి అడగలేరు, chandrababu naidu గారు ఒకరే అడగలేరు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కదా ఉంది, ముగ్గురు 3 పార్టీస్ ఉన్నాయి, బీజేపీ, టీడీపీ, జనసేన. కాబట్టి ముగ్గురు ఇనిషియేటివ్ తీసుకుంటేనే అది ఫార్వర్డ్ అవుతుంది. ఒక వ్యక్తి వెళ్ళి అడిగినంత మాత్రాన సెంట్రల్ గవర్నమెంట్ వింటదా అంటే వినదు. ఎందుకంటది? వాళ్ళకు కొన్ని ఫేవర్ కావాలి. రేపు పొద్దున ఈ రోజు కోసం ఏదో ఫండ్స్ ఇస్తారు, రేపు నెక్స్ట్ ఎలక్షన్ టైంకి వీళ్ళకి వాళ్ళకి ఎవరికైనా పడలేదు అనుకో, మాకే సీట్ కెపాసిటీ కావాలని వాళ్ళు చూస్తారు. వాళ్ళు కూడా ఓటింగ్ పర్సంటేజ్ కోసం వాళ్ళు చూసుకుంటారు, ఎక్కడ చాయిస్ ఉంది, ఎక్కడ పెట్టాలా వద్దా అనేది వాళ్ళు చూసుకొని ఇస్తూ ఉంటారు.
అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుందా? సో ప్రజెంట్ కూటమి ప్రభుత్వం పరిపాలన బాగుందంటే ఏం చెప్తారు?
ప్రజెంట్ కూటమి పరిపాలన is best.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేస్తారు, కాకపోతే ఇంకా టైం ఉంది. ఈ టైం కాకపోతే నెక్స్ట్ టైం అయినా మళ్ళీ సీఎం అవుతారు. ఏదో ఒక టైంలో నెక్స్ట్ కంపల్సరీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేవాళ్ళే. ఆయన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఏం లేదు.
డిప్యూటీ సీఎం విషయంలో వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటున్నారు అని చెప్పేసి అంటున్నారు కదా, దానికి
నారా లోకేష్ కావాలని కొంతమంది, pawan kalyan కావాలని కొంతమంది, ఎవరుంటే బాగుంటుంది మీరు అనుకుంటున్నారు?
టీడీపీలో చీలికలు వస్తున్నాయి అంటున్నారు కూటమిలో.
అది డిప్యూటీ సీఎం గురించి అంత పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. సీఎం గురించి అంటేనేమో టగ్ ఆఫ్ ఫైట్ ఉంటుంది, అది వేరే ఇష్యూ అవుతుంది. నువ్వు డిప్యూటీ సీఎం ఇచ్చినా ఇవ్వకపోయినా పెద్ద ఇష్యూ కాదు.
అంటే ఆలోచించిన అవసరం లేదు, కాకపోతే టీడీపీలో ఉన్న ముఖ్యమైన వ్యక్తులే వాటి గురించి ప్రస్తావన తెచ్చారు కాబట్టి అడగాల్సి వస్తుంది.
ఎస్ సార్, ఏదో ఒక న్యూస్ ఉండాలి కదా, పబ్లిక్కి న్యూస్ ఉండాలి, పబ్లిక్ కంటెంట్. ఇప్పుడు మీరు అన్నట్టు 100% పథకాలు ఫుల్ఫిల్ చేయట్లేదు అంటున్నారు. ఆ టాపిక్ డైవర్ట్ అవ్వాలంటే ఇలాంటి టాపిక్స్ కొన్ని తెస్తూ ఉంటారు.